Hello friends, welcome to Suji's V R Vlogs. ఈరోజు మన recipe వచ్చేసి ఇడ్లీ అండి. సో ఇడ్లీ అంటే మనం ఎప్పుడు రవ్వతో చేసుకుంటాం కదా, ఇడ్లీ రవ్వతో. సో కానీ ఇక్కడ మాత్రం మనం అసలు ఇడ్లీ రవ్వ అనేది యూస్ చేయము. సో ఇదంతా మనం బియ్యం, పప్పు, కొంచెం అన్నంతో మనం ఈ ఇడ్లీలు అనేవి రెడీ చేసుకుంటాం. చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. సో చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడైతే మనం సో దీనికోసం ఈ ఇడ్లీ కోసం నేను ఇక్కడ ఫస్ట్ సో ఇడ్లీ కోసం నేనైతే ఫస్ట్ బియ్యం అనేవి నానబెట్టేసుకుంటున్నాను. సో సేమ్ ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బియ్యం అనేది నానబెట్టుకుంటున్నానండి. నేనైతే మంచి బియ్యం తీసుకున్నాను, రేషన్ బియ్యం కూడా వాడుకోవచ్చండి మనకి. నెక్స్ట్ మనం ఇక్కడ సాయిగుళ్ళు కూడా నానబెట్టుకుందాం. సో బియ్యం రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి సాయిగుళ్ళు సగం తీసుకోవాలంటే ఒక గ్లాస్ వరకు తీసుకోవాలి. సో వన్ గ్లాస్ సాయిగుళ్ళకి టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ అనేవి తీసుకున్నాను ఇక్కడ. సో వీటిని అయితే మనం ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు నానబెట్టేసుకోవాలి, మంచిగా వాటర్ పోసేసుకొని. సో ఫైవ్ టు సిక్స్ వరకు నానబెట్టేసుకొని నానిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. కానీ ఇక్కడ చూసారు కదా, ఈ సాయిగుళ్ళలో మనం ఒక స్పూన్ వరకు మెంతులు అనేవి కూడా యాడ్ చేసుకున్నామండి. సో మెంతులు కూడా వేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తాయి. సో ఇక్కడైతే ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే నానిపోయింది. సో వాటిని నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. నీట్గా కడిగేసుకొని టూ త్రీ టైమ్స్ నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకుంటున్నానండి రైస్. నెక్స్ట్ మనం సాయిగుళ్ళు ఏదైతే తీసుకున్నామో సాయిగుళ్ళు, సో అందులో మనం మెంతులు కూడా యాడ్ చేసేసుకున్నాం కదా, సో ఇవి కూడా నానిపోయినాయి. సో వీటిని కూడా పక్కన పెట్టేసుకున్నానండి, చూసారు కదా. సో ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టేసుకుందాం. సో నీట్గా మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ చూసారు కదా, మొత్తం ఇవి బాగా నాని మనం ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్నాం కాబట్టి. సో ఇలా నానిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. సో ఫస్ట్ అయితే నేను సాయిగుళ్ళు అనేది మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. సో ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకొని నీట్గా ఒక బౌల్లో తీసేసుకోవాలి. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో ఈ ఇడ్లీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో మనం ఇడ్లీ పిండితో వేసుకునే దానికంటే ఈ ఇడ్లీ చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూసారు కదా, పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో వేసేసుకుందామండి తీసేసుకొని. అలాగే మిగిలిన ఏదైతే సాయిగుళ్ళ పిండి కూడా ఉందో సాయిగుళ్ళు కూడా, సో దాన్ని కూడా ఇలా మిక్సీలో వేసేసుకొని పిండి పట్టేసుకొని సో పక్కకు తీసేసుకుందాం. సో ఇలా మనం మిక్సీ వేసుకునే మధ్యలో మనం ఉడికించిన రైస్ అనేది వేసుకోవాలి. సో ఉడికించిన రైస్ నేను ఇక్కడ ఒక చిన్న గడ్డను తీసుకున్నాను, సరిపోతుంది మనకి. సో ఇది వేయడం వల్ల మనకి సూపర్ టేస్టీగా ఉంటే చాలా సాఫ్టీగా వస్తాయండి ఇడ్లీలు అనేవి. సో దానికోసమే నేను ఇక్కడ ఉడికించిన రైస్ అనేది వేసుకున్నాను. సో ఉడికించిన రైస్ కూడా వేసేసి మిక్సీ పట్టేశాను. నెక్స్ట్ ఏవైతే మనం బియ్యం కడిగి పెట్టుకున్నామో ఈ బియ్యం కూడా మిక్సీ పట్టేసుకోవాలి.
ఇక్కడైతే నేను బియ్యం కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి. సో మిక్సీ జార్లో మనం దీన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టేసేసుకోవాలి. సో మే మనము పప్పు వేసుకునేటప్పుడు మిక్సీ పట్టుకునేటప్పుడు మనకి పప్పు త్వరగా మిక్సీ అవ్వాలి అంటే కొంచెం కూలింగ్ వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను రైస్ కూడా మిక్సీ పట్టేసుకున్నాను కొంచెం బరక బరకగా. సో ఏదైతే ముందు మనం సాయిగుళ్ళు కూడా మిక్సీ పట్టేసుకున్నామో ఇది మొత్తం కలిసేలాగా మొత్తం ఇలా చేత్తో కలిపేసుకుంటున్నానండి. సో మీరు గెరిటె కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసేసుకొని సో ఆ వాటర్ మిగిలిన ఏదైతే పిండి ఉంటుందో ఆ పిండిని కూడా మొత్తం ఇందులో పోసేసుకొని నీట్గా ఇలా కలిపేసుకొని సో దీన్ని అయితే మనం నైట్ అంతా ఉంచేసేయాలండి. సో నైట్ అంతా ఉంచితే మనకి మార్నింగ్ ఇడ్లీలు అనేవి సూపర్ టేస్టీ అండ్ సాఫ్టీగా వస్తాయి మెయిన్. సో ఇక్కడైతే నేను ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసేసాను. సో మార్నింగ్ నైట్ అంతా నానబెట్టేసిన తర్వాత సో నేనైతే ఓపెన్ చేశాను, చూసారు కదా. సో ఇలా అయింది మనం మార్నింగ్ చూసుకునేసరికి పిండి అనేది. సో మనం కొంచెం కలుపుకున్నాము అంటే మనకి అది అంతా దగ్గర పడుతుంది. సో నైట్ అంతా నానేసరికి సో పిండి అనేది మొత్తం పైకి వచ్చేసేసింది, చూసారు కదా ఇక్కడ. సో ఇలా కొంచెం కలిపేసుకొని ఆ పిండిలోకి ఎంతైతే సాల్ట్ కావాలో అంతవరకు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుందాం మనం ఇడ్లీలు వేసుకోవడానికి. సో ఇలా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలండి మొత్తం కలిసేలాగా. సో ఈవెన్గా కలిపేసుకోవాలి. సో నెక్స్ట్ మనం ఇక్కడ ఇడ్లీ పాత్రలు తీసేసుకుందాం. సో ఇడ్లీ వేసేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ సో స్టవ్ మీద పెట్టేసుకున్నాను. సో ఇందులో ఫస్ట్ కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సో వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మనకి కొంచెం సేపు హీట్ అవ్వాలి. కొంచెం తెరిలిన తర్వాత మనం ఇడ్లీ పాత్రలో ఆ పిండి అనేది ఇడ్లీలు వేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడే మనకి బాగా వస్తాయి. చూసారు కదా ఇక్కడ ఇక్కడ ఏదైతే పిండేసామో ఈ ప్లేట్స్లోకి సో కొంచెం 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 మనం ఇడ్లీలాగా యాడ్ చేసేసుకోవాలి. మరీ ఫుల్గా ఏం అవసరం లేదండి. కొంచెం కొంచెం ఇలా ఇడ్లీలు వేసేసుకుంటే మనకి ఉడికిన తర్వాత చాలా బాగుంటాయి. సో ఇక్కడ పిండి అంతా నానేసరికి మనకి చాలా సాఫ్ట్గా వచ్చేసింది పిండి అంతా మనం కలిపి పెట్టుకున్నది ఏదైతే ఉందో. మనం ఇడ్లీ పాత్రలు పెట్టుకునేటప్పుడు ఇలా చూసుకోవాలండి, ఇవన్నీ ఒకే ఒకేలాగా పెట్టుకోవాలి. ఏదైతే హోల్స్ ఉన్నాయో అంతా ఒకే సైజులో ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ మనం వేసిన వాటర్ అనేది బాగా హీట్ అయిపోయింది. సో హీట్ అయిన తర్వాత మనం ఇక్కడ ఇడ్లీ పాత్ర అనేవి వేసేసుకొని సో దీనిపైన మనం మూత పెట్టేసుకోవాలండి. సో ఇది మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి బాగా ఉడికిపోతుంది, ఇడ్లీ అనేది కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఇక్కడ. సో మనకి ఆల్మోస్ట్ ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. ఇంత నొక్కుకుంటే మనకి తెలిసిపోయిందండి ఇడ్లీ అయ్యిందో లేదో అని చెప్పేసి. సో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కకు తీసేసుకుని సో ఇడ్లీలు అనేవి దీని నుంచి సపరేట్ చేసేస్తే మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇడ్లీ రవ్వలతో చేసే ఇడ్లీ కంటే ఈ ఇడ్లీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. దాంతో కంపేర్ చేస్తే దీనికి మాత్రం చాలా సాఫ్ట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది.
చూసారు కదా, ఇక్కడ నేనైతే ఇడ్లీలు అనేవి పక్క తీసేసుకుంటున్నాను ప్లేట్లో నుంచి. ఇలా ఒక స్పూన్ యూస్ చేసుకొని ఇలా తీసుకుంటున్నాను. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన వీడియో మన ఛానల్లో చాలా ఉన్నాయి. సో మీరు ట్రై చేయండి. చాలా స్వీట్స్ అన్నీ కూడా రెసిపీస్, బొబ్బట్లు కానీ ఇలాంటి రెసిపీస్ అనేవి పెట్టాం. సో ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇడ్లీ అనేది ఎలా ఉందో చూడండి ఒకసారి. మనం రెండు వేళ్లతో ఇలా మనం స్మాష్ చేసినా కూడా ఓపెన్ అయిపోయేలాగా ఉన్నాయి. ఇడ్లీలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. సో ఇలా ఇడ్లీ వేసేసుకొని ఇందులో మంచిగా పల్లీల చట్నీ పెట్టుకొని తింటే చాలా బాగుంటాయండి. సో ఇక్కడైతే నేను ఇక్కడ పల్లీల చట్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇడ్లీలు రవ్వతో చేసిన ఇడ్లీల కంటే మనం ఇలా రైస్తో చేసిన ఇడ్లీలు అయితే మనకి సూపర్ టేస్టీ అండ్ సాఫ్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి.
అలా మీకు నచ్చిన చట్నీ అంతా ఓకేనా?
Subscribe to my channel. Bye.